పెద్దోళ్ళు సార్, నా కొడుకు చిన్న వయసు సార్.
రాసిచ్చింది ఏదుంది?
అది నీది కాదు.
జిఆర్ సింబల్ డిజిటల్. నా పేరు Ravi sir. Flex printing sir, sign board చేస్తాను, అడ్వర్టైజ్మెంట్ బోర్డ్ చేస్తాను.
రాయడు పేరు రాశారు, రాయడు ఫాస్ట్.
నా పేరు రవి సార్. ఇప్పుడే
నాది ముప్పై లక్షలు లాస్ సార్ మొత్తం.
అంటే సార్, ఓన్లీ షెడ్ ఏమో యాభై లక్షలు సార్.
తుల్జాభవాని ఎంటర్ప్రైజెస్ ఇంటీరియర్.
మిషన్ ఇవన్నీ పాడై మొత్తం మన ఇంటీరియర్.
ఇది ఫ్లెక్సిబుల్ డిజైనింగ్ మిషన్ అన్న. ఇది మేజర్ గా డ్యామేజ్ అయింది. వీళ్ళు పాపం మిషన్ తీసుకుంటామంటే కూడా వాళ్ళు ఏదో కక్ష పూరితంగా మిషన్ కూడా కొట్టేసుకున్నారు.
ఒకటి టైం ఇవ్వలేదు మెయిన్ వచ్చింది ఒక వన్ డే ముందు చెప్పుకొని
వన్ అవర్ టైం అడిగినారు.
వన్ అవర్ ఎవరు అడిగినా సార్, వన్ అవర్ అడిగింది సార్.
లెటర్ లెటర్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు సార్. లెటర్ కూడా ఇవ్వలేదు, ఇంటిమేషన్ లేదు, ఎవరు లేదు. మాకు ఓనర్లకు మాకు చెప్పాలి కదా.
ఏం లేదు సార్, వన్ అవర్ కొద్దిగా ఇవ్వండి సార్. అంత ముందుకు వస్తున్న మిషన్లు మొత్తం పార్టీషన్ చేసి ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎడ పెట్టాం మరి మిషన్లు?
కోర్టు ఇక్కడ తీసుకెళ్ళి ఫ్రెండ్ దాంట్లో గోడౌన్ లో పెట్టాను సార్. మొత్తం చాలా అయిపోయింది సార్.
ఇప్పుడు అవేమైనా మనకు వస్తాయమ్మా మిషన్లు అవి?
ఆగండి, ఆగండి, ఆగండి.
చాలా ఇబ్బంది
పైన మొత్తం రాళ్ళు పడిపోయినాయి, మొత్తం ఆ గోడలు మొత్తం కూలిపోయినాయి, ఆ మిషన్ మీద పడ్డాయి.
కానీ ఇంత ఘోరంగా చేస్తారని నేను ఇంత కలలో అనుకోలేదు సార్. చాలా ఇంత దౌర్జన్యం చేస్తారని అయితే అనుకో. ఏ ఇలాంటి ప్రభుత్వం నేను ఎప్పుడు చూడలేదు సార్. నేను నేను నా ఊహ వచ్చిన కానీ కానీ నేను భక్తుడికి వచ్చినా కానీ ఇంత
బాబాయ్, ఒక పది నిమిషాలు వెనక.
వచ్చినాం సార్ మేము.
కాస్త ఇక్కడ ముప్పై సంవత్సరాలు అవుతుంది నేను ఇక్కడ.
ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా వాడు చేయలే.
ఏ ముఖ్యమంత్రి చేయలేదు సార్ ఇలా.
ఎందుకంటే ఏ ముఖ్యమంత్రి అలా చేయలేదు సార్. ఎలాంటి ఇలాంటి మనుషులు అంటే నేను ఎక్కడ చూడలేదు సార్. సార్ నా కనికరం లేదు సార్. పది మంది పైన షెడ్డు ఎక్కి పైన ఎక్కి
మేమైతే సార్ కాళ్ళలో పడ్డాం నిన్న సార్, కాళ్ళలో పడి ఇలా
అమ్మ అమ్మ అమ్మ
పైన ఎక్కి స్కూల్ ఓపెన్ చేస్తుంటే కరెంట్ కూడా కట్ చేసేసారు సార్.
పట్టించలేరు సార్. మిషన్ మిషన్ తీద్దామంటే కూడా ఏం తీసలేరు సార్ నిన్న.
అలాంటి ఘోరం చేసేది సార్. అన్ని ఓపెన్ చేసి అన్ని తీసుకొస్తున్నా లాస్ట్ అన్ని తీసుకొస్తున్నా కూడా
అలా స్క్రూలు ఇప్పడానికి మిషన్ ఆన్ చేయడానికి కూడా కరెంట్
కరెంట్ తీసేసారు Sir machine.
ఆగుతలేదు సార్. మొన్ననే తెచ్చిన సార్ నలభై నలభై ఏడు లక్షల మిషన్, యూవీ ప్రింటింగ్ మిషన్ మొన్న అన్ని తెచ్చిన.
అంత అర్జెంట్ అంత అర్జెంట్ ఏమొచ్చింది సార్ వాళ్ళకు?
నాకు నాకు తెలియనే లేదు.
అంత సార్
నేను మొన్న తెచ్చి రెండు నెలలు అవుతుంది. మిషన్లు తీసుకొచ్చి నేను పెట్టిన ప్రింటింగ్ మిషన్లు మొత్తం దగ్గర కోటి రూపాయల మిషన్ సార్ దీనిలో.
అమ్మాయి అయితే కింద ఇలా పాప ఆడలేక కింద పడినా కూడా ఎవరు
కోటి రూపాయల మిషన్లో నన్ను ఎంత దౌర్జన్యం చేస్తుంది సార్.
తీసేసి ఎంబడి వచ్చేది కూడా ఏం లేదు మనకు. నీళ్ళు వచ్చి పోతాటు లేదు. ఒక టైం
నీళ్ళు వచ్చేదా సార్?
నీళ్ళు
ఇచ్చి వీళ్ళకు
టైం ఇస్తే తీసుకుంటే అయిపోయేది కదా సార్.
వచ్చేసింది సార్. ఒక్క రోజు టైం ఇచ్చి అని
ఒక్క రోజు కాదు, గంట, ఒక్క
గంట ఆ
బతిలాడుకున్నాం సార్.
గంట, ఒక్క గంట.
ఒక గంట ఇచ్చిన
బయట మిషన్ గుంజుకుపోతాను.
మా పీసులు మేము తీసుకోవడానికి కూడా ఈ టైం ఇస్తలేదు సార్.
అయిపోయేది సార్. సార్ లాగేసి మమ్మల్ని లాగి ఆ గేట్ బయట పడేశారు సార్. మా మమ్మీని, నన్ను, డాడీని అందరినీ అంత రిక్వెస్ట్
ఏం ఇన్స్ట్రక్షన్స్ ఏం
ఏం సార్
ముగ్గురు
చేసి
ఎంతగానో మేము ఘోరం చేశాం సార్?
అమ్మాయిలు సార్, ముగ్గురు అమ్మాయిలు మాకు విలేజ్ నుంచి వచ్చినాం సార్ మేము.
ఏం పాపం చేశాం సార్? అందరూ అంతగానో ఏం చేశాం మేము? ఎక్కడైనా కొద్దిగానే టైం ఇవ్వాలి కదా సార్.
మాది మా
ట్యాక్స్ కూడా మేము కట్టుకుంటున్నాం.
సార్
అవును సార్.
జిఎస్టీ ఉంది.
నేను జిఎస్టీ కడతాను సార్, నాకు జిఎస్టీ ఉంది, జిఆర్ సింబల్ డిజిటల్ మీద జిఎస్టీ ఉంది.
జిఎస్టీ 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 పే చేస్తున్నాము, ట్యాక్స్ కడుతున్నాము,
ప్రతి ప్రతి మంత్ నేను జిఎస్టీ చేస్తున్నాను, ఫైలింగ్ చేస్తున్నాను.
ఏ టు జెడ్ ఉంది. యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా అయితే లేబర్ లైసెన్స్ అన్ని
నేను ఏ మెటీరియల్ కొన్నా జిఎస్టీ తోటి కొంటున్నాను, జిఎస్టీ తో ఉన్నది, లేబర్ లైసెన్స్ మొత్తం ఉంది, ఎంఎస్ఎంఈ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇక్కడ ఎంప్లాయీస్ ఉన్నారు సార్. మా దగ్గర ఉన్నది
పది మంది
ఎంప్లాయీస్
ఏంటంటే ఉన్న
ఎంప్లాయీస్ సార్ అక్కడ.
రోడ్ మీద
దాంట్లోనే ఎంప్లాయీస్ కూడా దీనిలోనే ఉంటాము.
ఇప్పుడు పడుకోవడానికి కూడా లేదు సార్.
పడుకున్నారు సార్ అందరూ.
ఇగో ఇప్పుడు పడుకునే పిల్లలు పడుకునేది ఉంది సార్, దీన్ని వదిలేయండి సార్ ఏమన్నా కూడా వదలలేదు సార్.
రిక్వెస్ట్ చేశాము.
దాన్ని కూడా కూల కొట్టేసింది సార్.
ఇంత రిక్వెస్ట్ చేసాం, పడుకునేది ఇప్పుడు వాళ్ళు పడుకునే ప్లేస్ దానికి దాంట్లో గిన్నెలు అన్ని అలానే ఉన్నాయి సార్. ఇప్పుడు మా మొత్తం అది అట్నే ఉంది.
దొంగల కంటే అధ్వానం, దొంగల
సార్ నైట్ అంతా కష్టపడి
అంతగానమ్మా సార్, ఎవడైనా ఉన్నారు తుపాయితో
కంటే దొంగల కంటే ఇది దుర్మార్గం,
ఏదో ఊరు వదిలి ఏదో
కాల్చినట్టు కాల్చిరు సార్ మాకు.
ఇంత దుర్మార్గం ఎట్లా
బతుక బతుకు తెరు కోసమే వచ్చినాం కదా సార్.
అంతగా సార్ గుండు సూదితోటి ఎటు కుర్చీ ఎంత ఇది ఉంటుందో కానీ మాకైతే అంతగానే సార్.
మా పొట్ట మీద ఇలా కొడితే ఆయన ఏం బాగుపడతారు సార్?
అంత ఘోరంగా చేయడం అది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాదు సార్.
సార్ పదిహేను నిమిషాలు టైం ఇస్తే ఒక లక్ష యాభై వేల రూపాయలు సేవ్ అయింటుంది. పదిహేను నిమిషాలు, పదిహేను నిమిషాలు సార్.
సేవ్ అయినది సార్. మొత్తం మిషన్ మీద ఎక్కి ఎక్కించారు
ఇగో చూడు సార్, ఇప్పుడు కూడా మిషన్లు మొత్తం లోపడే ఉన్నాయి సార్. ఇప్పుడు దాకా ఇవన్నీ చేస్తూనే ఉన్నాను, మొత్తం లోపడే ఉన్నాయి. చాలా ఘోరంగా సార్, ఎంత ఘోరం చేయడం ఎక్కడ చూడలేదు సార్. ఏ ప్రభుత్వం సార్ అంతగానో ఎందుకు చేయడం
ప్రభుత్వం సార్ ఇట్లా వాగం చేసి మేము చేస్తాం.
సార్.
ఇక ప్రభుత్వం ఉంటే ఏంది, ఉండకపోతే ఏంది
పోలీసు వాళ్ళు మొత్తం లాక్కొని పోయారు సార్ మాకు.
సార్? ఆయనకి అసలు ఏం మేము ఏం అపకారం
మేము తల పట్టుకుని లాక్కొని
ఇట్లాంటి
చేశాం సార్?
వెళ్ళిపోయారు.
మేము ఏం ద్రోహం చేశాం సార్ మాకు?
ప్రభుత్వం ఉంటే ఏంది, ఉండకపోతే ఏంది సార్? మాకు న్యాయం దొరికితే ఏంది, దొరకకపోతే ఏంది? ఉంది
మీరు ఏదో న్యాయం చేయాలి సార్ మాకు.
సార్. బ్రీత్లెస్ అయిపోయాను సార్ నేను.
మాకు లేవు
కొంచెం ఉంటే బ్రీత్ ఆగిపోయేది.
మొత్తం పోయేది సార్. హాస్పిటల్లో ఎత్తుకెళ్ళిర్రు.
అంత పడిపోతున్నాం
ముగ్గురు పాపలు వాళ్ళకి.
ముగ్గురు అమ్మాయిలు,
మేము.
ముగ్గురు పాపలు, ఇద్దరు
ముగ్గురు పాపలు.
ఏం చేస్తాం సార్?
చెల్లెలు సార్ నాకు, ఒక ఇద్దరు చెల్లెలు, ఒక తమ్ముడు. మమ్మల్ని నలుగురిని సాదుకుంటూ ఇంతమంది ఎంప్లాయీస్ కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఏం లాభం సార్ మాకు? పిల్లలు ఇన్ఫర్మేషన్
ఊర్లో
సార్ నేను
లేదు,
ఉన్న భూమి అమ్మేసి
బతుకు
ఏం లేదు.
ఏదో బతుకుతారు పిల్లలకు
కొరకు చిన్న చిన్న రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటా వచ్చాను సార్. నేను రూపాయి రూపాయి కూడా పెట్టుకుంటా వచ్చాను.
పిల్లలకు చదివించుకుందామని ఊరు వదిలేసి వచ్చినాం సార్ మేము.
నేను ఆ మొత్తం దీనిలోనే నా జీవన ఆధారం ఇదే సార్.
చిన్న విలేజ్ సార్, విలేజ్ లో కూడా మాకు ఇల్లు లేదు సార్.
నేను ఎక్కడ సార్ అది ఎక్కడ బతకాలి సార్ నేను ఇప్పుడు?
ఏదో బతుకు కోసం వచ్చినాం సార్ మేము.
ఎలా బతకాలి?
ఉన్న భూమి అమ్మేసి ఇక్కడ పెట్టేసినాం పెట్టుబడి పెట్టుబడి ఈడ
ఎంత ఏం చేయాలి సార్? నేను ఎక్కడికి పోవాలి సార్? ఎవరు సార్ నన్ను ఆదుకునేటోళ్ళు?
సార్ వచ్చారు
ఏం చేయాలి సార్?
పెట్టేసినాం సార్ మేము.
కదా, అందరికీ సార్ కొట్లాడేది ఉన్న సార్ మన మీకేం కాదు, వారు వచ్చారు కాబట్టి కొద్దిగా ఆగండి, దానికి ఆలోచించి ఎట్టేయాలి చేద్దాం.
నేను ఏం చేస్తారు సార్? అదే అదే మనం అదే సార్, అందుకని చెప్తున్నాను, నాకు ఆదుకోండి సార్.
కొద్దిగా ఆదుకుందాం
సపోర్ట్ చేయండి సార్ మాకు, జస్టిస్ ఇవ్వండి మాకు.
సపోర్ట్ చేయండి.
నిలబడి
వేరే వాళ్ళకి ఇచ్చేసి
పేరు
వస్తాడు వస్తాడు, చూసేసి అట్టే వస్తాడు.
అదేమో టెంట్ హౌస్, ఇదేమో క్యాటరింగ్. ఇంకా మూడు నాలుగు ఇక్కడ
అక్కడేమో
మా ఓనర్ గారు చాలా బాధపడుతున్నారు సార్ మా కోసము. అయ్యో అబ్బా ఇంత పెట్టిండమ్మా.
రెంట్కి
నిన్న వీళ్ళ సిచ్యువేషన్
మొన్నటి సీన్, మొన్నటి నిన్న ఏ బాబు
నిన్న అంత రోధించిన రోధించినా కూడా ఇదే సార్.
ఇది వీళ్ళది ఇది
ఇది ఏమో ఈమెది అమ్మది. అంటే శంకరేడు అక్కడనే వస్తాడు, అక్కడనే.
సార్ రెండు కాళ్ళు పట్టుకొని నెత్తి నెత్తి కొట్టుకున్నాం సార్.
సార్ ఇక్కడ చూడు సార్, నెత్తి వాళ్ళు కూడా నెత్తి వాళ్ళకి పోతే కూడా వాళ్ళకి దయ దాక్షిణ్యం లేదు సార్. కనీసము టైం అంతా ఇచ్చింటే మా సార్ మా సొమ్మన మేము
సార్ బిల్డింగ్ సార్ అది.
అది ఉన్న బిల్డింగ్ అది.
ఇచ్చేసుకుంటే సార్. ఇంత ఇంతవరకు ఉన్నారు సార్.
రాసిన రమేష్ అతను కూడా రాయమన్నా.
దీనికి ట్యాక్సులు కడుతున్నా, అన్ని
మొత్తం
సార్ బ్రాంజ్ సార్, అది కంప్లీట్ గా కంప్లీట్ గా బ్రాంజ్.
కడుతున్నా, అన్ని పర్మిషన్.
రిజిస్ట్రేషన్ లేనే.
ఒక్కొక్క గిన్నె రెండు రెండు లక్షల రూపాయల గిన్నె అది.
సారే వచ్చింది సార్, గృహప్రవేశం సారే వచ్చారు. మీరు మీరు మీ దయ వల్లనే
సార్ వచ్చారు.
ఇద్దరం వచ్చిన మా గురువు గురువు వచ్చినాడు.
గురు
నాకు నాకు ఏదో ఒకటి కావాలి సార్, ఎందుకంటే నేను ఒక రూపాయి రెండు రూపాయలు కాదు కదా సార్, నాకు ఇంత ఇంత నష్టము.
దీన స్థితిలో ఉన్నాం సార్.
రమేష్
మన ప్రైవేట్ అందరు యాభై అరవై మంది రైతులు ఉన్నారు.
నడండి, నడండి. ముందుకు రండి.
ఇది ఓపెన్ మెయిన్ అది చూద్దాం.
క్యాటర్స్
నడవాలి బాబు, నడవాలి.
ఒకరు ఆగండి, వచ్చేవాళ్ళు ఆగండి, వచ్చేవాళ్ళు ఆగండి. ఇది ఇది ఇదన్న క్యాటరింగ్ అక్కడ నుంచి.
Flexi board sir, printing printing process.
ఇది బాగా లాభం.
సార్ ఇది ఎక్కడండి సార్? సామాన్ తీసుకుని ఒక స్థలం మింగలేదు.
దూరం ఉండరు, దూరం ఉండరా.
సార్ టైం లేదు సార్.
ఇగో చూడండి సార్, ఇది ఇది చూడండి సార్, మొత్తం పడగొట్టున్నాం.
కనీసం సామాన్ తీసుకుంటే మాకు అసలు నెత్తి వల్ల కొట్టుకున్నా సార్, కాళ్ళు పట్టుకొని నెత్తి వల్ల కొట్టుకున్నా సార్ కాళ్ళు. అసలు రెండేళ్ళు ఉడక కాలేదు సార్ కట్టి.
దాన్ని రిటర్న్ కట్టాను, అప్పులు కట్టడానికి కూడా నేను కట్టలేదు.
ఇప్పుడు మాకు ఏంది
యాభై లక్షల రూపాయలు కన్స్ట్రక్షన్ కాస్టింగ్ అయింది నాకు. ఒకసారి చూడండి సార్, ఎట్లా ఒక్క పనికొచ్చే ఐటమ్ ఒక్కటి కూడా పనికి రాకుండా చేశారు. అది కూడా ఒక్కటి ఒక మెటీరియల్.
సార్? మా కోడలు ప్రెగ్నెంట్ సార్, మా తమ్ముడు కోడలు ప్రెగ్నెంట్ సార్. లాస్ట్ అంటే సార్ ఆ రిక్వెస్ట్ ఉడకలేదు సార్.
కనీసం రిక్వెస్ట్ చేసినా కూడా ఇది ఉంది అంటే చెప్తే కూడా కనీసం వాళ్ళు మనకు ఇది చేయలేదు సార్, వాళ్ళకు టైం ఇవ్వలేదు.
సార్ మనము మీకు తెలుసు సార్, పెద్దవారు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూల్చి వేస్తారా కట్టేస్తారా చెప్పు సార్. అది నేను రిక్వెస్ట్ చేసిన
ఒకసారి దాంట్లో
ప్రాధేయపడ్డాం సార్, కాళ్ళు మొక్కినాం వాళ్ళకి.
ఒక్క రోజు టైం ఇచ్చినా ఇవి పోతుంటుంది.
కనీసం మాకు ఒక రోజు టైం ఇస్తే మేము మేమే డిస్మాంటల్ చేస్తామని అంటున్నాం మేము.
ఒక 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 శిక్ష విధించాలంటే కూడా మరణ శిక్ష విధించడంలో కూడా టైం ఇస్తారు.
టైం ఇస్తారు కదా సార్.
చివరి కోరిక ఏంటంటే కూడా అడిగిస్తారు. ఇంత ఇంత దౌర్జన్యం పట్టపగలు మర్డర్ చేసినట్టు చేసింది సార్.
అక్కడ అక్కడ పోకూరి.
ఇది ఎవరు చేయాలి సార్?
ఒక్క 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 ఐటమ్ కూడా యూజ్ ఐటమ్ కాకుండా చేశారు చూడండి సార్.
ఐటమ్ సార్, మేము ప్రైవేట్ వాళ్ళతో అప్పు తెచ్చుకొని మంచి చెడ్డ చేసుకొని చేస్తున్నాం.
ఒక్కటి ఒక్క ఐటమ్ యూజ్ కాకుండా.
కూకట్పల్లిలో నల్ల చెరువు, ఒకప్పుడు ఈ చెరువు కొన్ని వందల ఎకరాలకు పంట పొలాలకు నీళ్ళిచ్చిన చెరువు. ఈ చెరువు కింద మంచి పంటలు పండుతున్నటువంటి విశ్వాసం ఉన్నటువంటి చెరువు ఈ చెరువు. ఈ చెరువు ఒకనాడు రికార్డుల ప్రకారంగా పంతొమ్మిది ఎకరాల పైచిలుకు మాత్రమే. మళ్ళీ మధ్యలో సర్వే చేస్తే ఈ చెరువు ఇరవై ఏడు ఎకరాలుగా గుర్తింపు వచ్చింది. ఒకనాడు ఈ చెరువు పంతొమ్మిది ఎకరాలు మాత్రమే మొత్తం. మధ్యలో మళ్ళీ సర్వే చేసుకొని ఇరవై ఏడు ఎకరాలుగా వీళ్ళు నామకరణం వీళ్ళు రికార్డులో లెక్కించుకున్నారు. ఈ పంతొమ్మిది ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు, ఇరవై ఏడు ఎకరాలు ఉన్నప్పుడు కావచ్చు, ప్రభుత్వపరమైన భూమి ఈ చెరువులో ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. ఈ చెరువులో ప్రభుత్వపరమైన భూమి ఉన్నది కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు మాత్రమే. ఈ చెరువు పారకం ఉన్నప్పుడు నీళ్లు ఒడుస్తున్న కొద్దీ ఆ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో, ఇవి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏక్సాల్ పట్టాలు కావు, ఇవి ఆక్రమించుకున్న భూములు కావు, ఇవి బాజాప్తా తాతల కాలం నుంచి తాతల కాలం నుంచి వెళ్ళి ఇవన్నీ కూడా పట్టా భూములు. అయితే ఒకనాడు ఈ పట్టా భూములు అయినప్పటికీ కూడా చెరువులు కాబట్టి, చెరువులు పంట పొలం నీళ్ళిస్తాయి కాబట్టి రైతులు తీరినప్పుడే దున్నుకునేటువంటి గొప్ప భావన ఉండే.
ఒకనాడు ఒకనాడు పన్ను కట్టకుండానే భూమి దక్కింది, పన్నులు కట్టలేక భూములు పెట్టే సందర్భాలు ఉండే. ఇవాళ ఏదైతే ఇవాళ ఉన్నట్టుగా పది లక్షల రూపాయలు ఇరవై లక్షల రూపాయల భూముల విలువలు లేవు. వెయ్యి రూపాయలకు ఎకరం కొనేటోడు కూడా లేని రోజులు ఉండే. ఇవాళ కూకట్పల్లిలో గజానికి లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు కావచ్చు, కానీ ఒకనాడు ఈ కూకట్పల్లిలో కూడా ఓ యాభై ఏళ్ళ క్రితమో అరవై ఏళ్ళ క్రితమో పన్నులు కట్టుకునే కెపాసిటీ లేక కూడా భూములు వదిలిపెట్టే సందర్భాలు ఉంటాయి. ఇలా ఈ నల్ల చెరువులో ఈ నల్ల చెరువులో ప్రభుత్వ పరంగా ఉన్న భూమి కేవలం ఏడు ఎకరాల ముప్పై ఆరు గుంటలు, మిగతా అంతా కూడా ఎఫ్టీఎల్లో బాజప్తా పట్టా భూములు, యాభై ఏళ్ళుగా డెబ్బై ఏళ్ళుగా వందల సంవత్సరాలు ఉన్నటువంటి పట్టా భూములు ఇవి యజమానుల పేరిటే ఉన్నాయి. అయితే ఈ కూకట్పల్లి డెవలప్ అయిన తర్వాత ఇక్కడ ఒక గుంటడు కూడా ఇప్పుడు వ్యవసాయం లేదు, గుంటడు కూడా వ్యవసాయం లేదు. ప్రభుత్వం ఇళ్ళ ఈ చెరువులకు మురికి నీళ్ళు రాకుండా కట్టడి చేసింది. కేవలం ఈ చెరువులకు వచ్చే నీళ్ళు ఏంటంటే ఈ చుట్టుపక్కల కొట్టేటువంటి వర్షపు నీళ్ళే రావాలి, కొంత వివేకానంద కాలనీ నుంచి నీళ్ళు రావాలి తప్ప వేరే దగ్గర నుంచి నీళ్ళు వచ్చే పెద్ద వాగులు కూడా లేవు దీనికి. దీనికి ఫీడర్ వాగులు లేవు, దీని కింద కూడా పెద్ద ఒక గుంటెడు భూమి లేదు. ప్రభుత్వమే స్వయంగా మత్తట్లో ప్రభుత్వమే స్వయంగా మత్తట్లో ఏ చెరువు నిండితే నీళ్ళైతే పోవన్నో ఆ చెరువు మీదనే ఒక కమ్యూనిటీ హాల్ కట్టింది. అంటే ప్రభుత్వం ఉల్లంఘించింది. ఇట్లాంటి ఈ భూములలో ఈ ఇప్పుడు వ్యవసాయాలు లేవు కాబట్టి చాలా కాస్ట్లీ భూములు కాబట్టి యజమానులు ఎవరికి లీజుకి ఇచ్చింది ఇవన్నీ? రమేష్ లాంటి రమేష్ లాంటి క్యాటరర్స్. అంటే తెలంగాణ పల్లెల్లో ఉపాధి లేక పొట్ట చేత పట్టుకొని అమ్మ నాన్న తీసుకొని చదువుకున్న యువకులు అనేక మంది పట్టణానికి వచ్చారు. అందులో బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ పేరిట రమేష్ వచ్చింది ఇక్కడ, ఒక యాభై లక్షల రూపాయలు ఇన్వెస్ట్ చేసుకున్నాడు ఇక్కడ. అదేవిధంగా ఫ్లెక్సీ ప్రింటర్స్ వచ్చిండ్రు, ఆయన ఒక నలభై యాభై లక్షల రూపాయల మిషనరీ పెట్టుకున్నాడు, షెడ్లు వేసుకున్నారు, టెంటోళ్ళు. ఒక్క మాట చెప్పాలంటే ఈ ప్రాంతానికి నల్ల చెరువులో ఈ యజమానులు ఇచ్చినటువంటి లీజు భూములు తీసుకోవడానికి వచ్చింది కేవలం ఎవరంటే వివిధ ప్రాంతాల నుంచి, వాళ్ళ ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు, పొట్ట చేత పట్టుకొని వచ్చి జీవనం కొనసాగిస్తున్నారు తప్ప ఎవ్వరు ఇలా కోట్ల రూపాయలు యజమానులు లేరు. ఇవాళ ఇక్కడ ఇష్యూ ఏమైందంటే ఇప్పుడు షెడ్లు కూలగొట్టి పోయిన తర్వాత భూమి సరే లీగల్గా యజమానులు కొట్లాడతారు, ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటారు, ఒక ఆస్పెక్ట్. కానీ ఇక్కడ తక్కువ ధరకు వస్తుందని వీళ్ళు ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టలేక, నెల నెల కిరాయిలు ఎక్కువ ఇయ్యలేక, అడ్వాన్సులు ఎక్కువ ఇయ్యలేక పాపం ఉన్నంతలో ఇక్కడ బతుకుతున్నటువంటి వాళ్ళు కనీస నామమాత్రానికి కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాళ్ళు అడిగింది ఏంటిది? నేను మేము ఇవి కూలగొడుతున్నప్పుడు చూసినాం, రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది, రమేష్ తల్లి కాళ్ళ మీద పడ్డది. ఎక్కడోళ్ళు వాళ్ళు? మహబూబ్ నగర్ జిల్లా నుంచి బతికొచ్చిన వాళ్ళు. ఈ వింటేజ్ బెస్ట్ వింటేజ్ క్యాటరర్స్ వాళ్ళు మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఇక్కడ తల్లి, తండ్రి, భార్య అందరూ పనిచేసుకుంటే బతుకుతున్నారు. ఇవాళ ఇక్కడ ప్రింట్ ఈ ఫ్లెక్సీ ప్రింటర్స్ పెట్టుకుంటే వాళ్ళు ఎక్కడి నుంచో బతకొచ్చిన వాళ్ళు.
ఎవ్వరు కూడా అంటే యుద్ధం జరుగుతున్నప్పుడు ఇతర దేశాల వాళ్ళు వచ్చి మెర్సిలెస్గా సంపుడు, లేకపోతే కూలగొట్టుడు, ఆస్తులు ధ్వంసం చేసేటట్టు చేస్తారు. ఇదేమి యుద్ధ భూమి కాదు, ఇది ఇది ఏం యుద్ధ భూమి కాదు. నోరు లేని వాళ్ళు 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 కొట్లాడకొచ్చిన వాళ్ళు కూడా కాదు. వాళ్ళు ఒకటే మాట చెప్పిండ్రు, ఒకవేళ మాకు తెలియదు, నోటీసులు యజమానికి ఇచ్చిన లేదో మాకు తెలియదు, యజమాని అయితే మాకేం నోటీసులు ఇవ్వలేదు, మేము పెట్టుకున్న మాట వాస్తవం, ఈ భూములు మా సొంతం కావు అని ఎంత వేడుకున్నా కూడా కనికరం లేకుండా ఒక శత్రువు శత్రువు వ్యవహరించినట్టుగా, అంటే ధ్వంసం చేయడానికి వచ్చినట్టుగా, మానవత్వం లేనట్టుగా చేసినటువంటి ప్రయత్నం అవుతుందో తెలంగాణ సమాజం అసహించుకుంటుంది. నువ్వు అనుకుంటా, నేను చాలాసార్లు చెప్పిన, ఒకవేళ మీకు దమ్ముంటే, మీకు నిజాయితీ ఉంటే, ఏ చెర్లల్లో అయితే ప్రైవేటు పట్టా భూములు ఉన్నాయో ఆ పట్టా భూములు దాని విల వెలెంతనో కట్టి వాళ్ళకు భూములు బదులుగా భూములు ఇచ్చి తీసుకో. ఇవాళ ప్రాజెక్టులు కడతాం, అక్వైర్ చేసుకుంటాం, ప్రభుత్వ కార్యాలయాలు కడతాం, గవర్నమెంట్ అక్వైర్ చేస్తుంది. మన ఫార్మాసిటీ పేరిట పదమూడు వేల ఎకరాలు నువ్వు ఎట్లా అక్వైర్ చేసావు? ఆడ కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు విలువ ఉన్నప్పటికీ కూడా నువ్వు అక్వైర్ చేసి పది లక్షల రూపాయలు అక్వైర్ చేస్తున్నావు. ఏదో ఒక అక్వైర్ చేయాలి కదా. నువ్వు అక్వైర్ చేయకుండా నీ తాత జాగీర్ లాగా నువ్వు ఇవాళ వచ్చి ఇవాళ మొత్తం కూలగొడతా, నీవే ఇవాళ కొత్తగా పుట్టొచ్చినట్టుగా, నువ్వే కొత్తగా ముఖ్యమంత్రి అయినట్టుగా, అంతకుముందు ప్రభుత్వాలు లేనట్టుగా, అంత ప్రభుత్వాలకు ఈ ఎకలాజికల్ బ్యాలెన్స్ గురించి లేకపోతే ఇతరత్ర గురించి ఆలోచించిన మాట్లాడే మాటలు థర్డ్ క్లాస్ మాటలు ఇవి. నేను అడుగుతా ఉన్నా, ఇలా వాళ్ళు అంటున్నారు మేము చెరువులను కాపాడాలి. నేను అంటున్నా, చెరువులు కాపాడే ధైర్యం నీకుంటే, దమ్ముంటే, నిజంగానే ఆ మంచి అభిప్రాయం అనుకుంటే నా హుస్సేన్ సాగర్లో తాగే నీళ్ళకి తయారు చేయి ఫస్ట్. ఇవాళ హైదరాబాద్లో ఉన్న అన్ని చెరువులు అన్ని చెరువులు పంట పొలాలకు నీళ్ళెచ్చుడు కాక అవన్నీ కూడా మురికి కూపాలుగా మారిపోయిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఆ చెరువు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దుర్గంధపూరితంగా దుర్గంధపూరితమైన బతుకు బతుకుతున్నారు. ఈగలు, దోమలు, గుర్రపు డెక్క వాసన, అసలు జ్వరాలు. ఎవరు కట్టుకున్నారంటే తక్కువ ధరకు వస్తుందని చెప్పి వాళ్ళు కట్టుకున్నారు. నేను అంటున్నా ప్రభుత్వాన్ని, ఇవాళ మీరు వాళ్ళు సామాన్యులు కావచ్చు, వాళ్ళు నీతో యుద్ధానికి రాకపోవచ్చు, వాళ్ళు కోర్టు మెట్టెక్కే డబ్బులు లేకపోవచ్చు, కానీ వాళ్ళ ఏడుపు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ ఉసురు నీకు తాకకుండా పోదు, గుర్తుపెట్టుకో. నువ్వేమనుకుంటున్నావు నువ్వు నువ్వేమనుకుంటున్నావు నువ్వు ఇలా ఏ పేద ఏ ఉపాధి కల్పిస్తా అని చెప్పినవో, పేదలకు అండగా ఉంటా అని చెప్పినవో, పేదల బతుకుల్లో వెలుగు నింపుతా అని చెప్పినవో, నువ్వు అనేక రకాల హామీలు ఇచ్చినవో, ఇలా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా, భూమి లేని వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు ఇస్తా, నేను ఇది ఇస్తా అది ఇస్తా, ప్రగల్భాలు పలికినావు. ఇచ్చుడు పక్కకు పెట్టు, నీ పెన్షన్లు, నీ బియ్యం కార్డులు, నీవన్నీ పక్కకు పెట్టు. కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటువంటి సామాన్యుల బతుకుల్లో మట్టి కొట్టి నువ్వు వాళ్ళ జీవితాల్లో ఇలా నిప్పులు పోసి నువ్వేం సాధిస్తావని చెప్పి రేవంత్ రెడ్డి అడుగుతున్నాడు. ఇక నీకు ఏం మానవత్వం ఉంది? నువ్వు నువ్వు అనుకుంటున్నావు నువ్వు చాలా గొప్పగా చేస్తున్నా. కొద్ది మంది తెలియని వాళ్ళు, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, కొద్దిమంది తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే నిజమే చెరువులు అక్రమంగా ఆక్రమించుకున్నారని చెప్పండి. అరే అక్రమంగా ఆక్రమించుకున్నారా, సక్రమంగా ఆక్రమించుకున్నారా బయట పెట్టు. నేను అడుగుతున్న ప్రభుత్వం దమ్ముంటే ఈ హైదరాబాద్లో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఈ ఇన్ని చెరువులు ఎన్ని మాయమైనాయి? ఈ మాయానికి కారకులు ఎవరు? ఇవాళ బతుకమ్మ కుంట అంబరిపేటలో ఎవడు మాయం చేసిండు? ఇవాళ నేను చాలాసార్లు చెప్పిన కరీంనగర్లో మూడు కుంటలు ఉండే, మూడు చెరువులు ఉండే, దాంట్లో కలెక్టరేట్ కట్టిండు. ఇవాళ అనేక చెరువులు, అనేక కుంటలు. ఇవాళ ఇక్కడ కృష్ణకాంత్ పార్క్ ఉంటుంది, ఈసు ఈసుబుడలో ఉంటుంది, అనేక చెరువులు. మాసబ్ ట్యాంక్, దాని పేరే మాసబ్ ట్యాంక్, ఇలా క్రికెట్ గ్రౌండ్ అయిపోయింది. ఇలా ఇవాళ నీవు కొన్ని వందల చెరువులు డిస్మాంటిల్ చేసి పార్కులు పెట్టి దాంట్లో ఇవాళ హుసేన్ సాగర్, నీ హుసేన్ సాగర్లో Prasad cine max, Prasad cine max ఎక్కడి నుంచి వచ్చింది? జలవిహార్ ఎక్కడి నుంచి వచ్చింది? అక్కడ ఉన్నటువంటి క్రి హాస్పిటల్ ఎక్కడి నుంచి వచ్చినాయి? అక్కడ ఉన్నటువంటి ప్యారడైజ్ బిర్యానీ సెంటర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? అనేక మాళ్ళు ఉన్నాయి ఇలా. అవన్నీ కూడా ఎఫ్టీఎల్లో ఉన్నాయి, ఇవన్నీ అవన్నీ ఎఫ్టీఎల్లో ఉన్నాయి. కానీ నువ్వు వాళ్ళ జోలికి పోయేటువంటి సత్తా నీకు లేదు. ఇవాళ ఎవరి జోలికి వస్తావు నువ్వు? ఎవరి జోలికి వస్తావు నువ్వు? చిన్నలు నువ్వు అంటున్నావు ఏదో నాగార్జున ఏం పడ్డా నీకేం కక్ష ఉందో నాకు తెలియదు. కానీ ఆయన నిన్న ఒక ఆయన మాట్లాడుతాడు, ఆయన దానికి హైడ్రాక్ ఇన్ఛార్జ్ ఉన్నాడు. శ్రీనివాస్ రెడ్డి షెడ్డును కూలగొట్టిన ఆయన నాయకుడు. నేను అంటున్నా నాయకుడు నువ్వు ఎట్ట కూలగొట్టిన రేపు కోర్టు తెలుస్తుంది. అసలు ఎంత దారుణం అంటే షెడ్లు కూలగొట్టి పోలే వీళ్ళు, షెడ్లు కూలగొట్టి అందులో ఉన్న సామాను కూడా డోజర్లకి అంటే ధ్వంసం చేస్తున్నంటే ఎంత కక్షపూరితంగా ఉన్నారు వీళ్ళు, ఎంత ద్వేషపూరితంగా ఉన్నారు వీళ్ళు, అంటే వాళ్ళ బతుకుల పట్ల ఎంత హీనంగా వ్యవహరిస్తున్నారో దాన్ని బట్టి మనకు అర్థం కావాలి. తప్పకుండా ఇవన్నీ అంటున్నా ప్రభుత్వం ఏ పేదల ఆస్తులైతే ధ్వంసం చేసిందో వాళ్ళ అసెస్ చేసి నువ్వు నష్టపరిహారం కనుక ఇవ్వకపోతే నువ్వు అనుకుంటున్నావు ఇది ఇక్కడితో ఆగిపోద్ది అనుకుంటున్నావు, వాళ్ళ ఉసురు, వాళ్ళ దుఃఖం, వాళ్ళ కన్నీళ్ళు ఊరికే పోవు. వాళ్ళకు అండగా కోటాను కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇలా ఇలా హైదరాబాద్లో ఇలా హైదరాబాద్లో చెరువుల పక్క పొంటి కానీ ఆనాడు మనిషి తిరిగినటువంటి అడవులలో చెట్లు వేసుకొని గుడిసెలు వేసుకొని జీవించిన అంతా కూడా పేదవాళ్ళే. ఇలా వాళ్ళ సంఖ్య లక్ష, వాళ్ళు ఏదో ఐదు లక్షలు పది లక్షలు కాదు, హైదరాబాద్లో ఉన్నటువంటి వీళ్ళకంటే కూడా అత్యధిక పాపులేషన్ కలిగినటువంటి పేదలు కంటి మీద కునుకులేదు. ఇప్పుడే అంటుండే ఆయన, ఆయన సార్ ఇది కూలగొట్టి నిజమే కానీ పక్కకున్న వాళ్ళంతా కూడా ఇలా వాళ్ళు భయపడుతున్నారు సార్, నిద్రపోతున్నారు సార్ అని చెప్తున్నారు. అరే నీకు కోర్టుల మీద ఎందుకు నీకు ఇంత అపనమ్మకం? ఇలా సాటర్డే అయితేనే సండే అయితేనే కోర్టులు మెట్లు ఎక్కలేరు అంటే కోర్టులు అంత అలా అనా అనాలోచితంగా ఉంటాయా? కోర్టు నాకు ఆలోచన లేదా? కోర్టుకు మానవత్వం ఉంటుంది. ఇవాళ హైకోర్టు ఇట్లాంటి పేదవాళ్ళు రేపు ఎప్పుడైనా నష్టం జరుగుతుందని చెప్పి ముందస్తు గమనించి ఎక్కే మెట్లు కోర్టు మెట్లే. ఆ కోర్టు కూడా సాటర్డే ఉండదు కాబట్టి, సండే ఉండదు కాబట్టి, అంటే మీకు జడ్జిల మీద నమ్మకం లేదు, చట్టాల మీద నమ్మకం లేదు, మీకు మీకు కోర్టుల మీద నమ్మకం లేదు, మీకు మీకు దేని మీద నమ్మకం ఉంటుంది? అంటే సాటర్డే సండే వచ్చిందంటే నేను డోజర్లు బయటకు వస్తున్నాయి, నువ్వు కూలగొడుతున్నావు అర్థం ఏంటంటే వీళ్ళు ఎక్కడ పోతారో కోర్టుకు, ఎక్కడ స్టే తెచ్చుకుంటారో వీళ్ళు కోర్టు అంటే కోర్టులు స్టే అట్లనే ఇస్తాయా? ఆలోచించిస్తాయి వాళ్ళు. ఇలా వాళ్ళ వాళ్ళు మాట్లాడుతున్నారు చెరువులు కాపాడవలసిందే. ఏ చెరువులు కాపాడవలసిందే రా, నీ భూమి ప్రభుత్వ పరమైన భూమి ఎంత ఉంది, ప్రైవేటు పరమైన భూమి ఎంత ఉంది, కాపాడుద్దా?
ఇవాళ ఈ నల్ల చెరువులో పేదల గుడిసెలు పీకి వాళ్ళ జీవితాల్లో మట్టి కొట్టినటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఎక్కడ కూడా తప్పించుకోజాలదు. తప్పకుండా ప్రజలు, చాలామంది మేధావులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పర్యావరణవేత్తలకు విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు టీవీలలో ఈ ఈయన చేసే పని చూసి ఆహా ఓ అనేటువంటి వాళ్ళకు రా ఎంక్వైరీ చేయండి. మీరు వాళ్ళ బతుకులేంది, వాళ్ళు ఎప్పటి నుంచి జీవిస్తున్నారు, అవన్నీ కూడా ఎంక్వైరీ చేయండి తప్ప ఉత్తగానే ఈయన ఏదో గొప్ప పని చేస్తున్నారని చెప్పి మీరు భ్రమలో ఉంటే రేపు ఇలా వీళ్ళ వంతు అవుతుంది, రేపు ఇంకొకరి వంతు అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నల్ల చెరువులో జరిగిన దుర్మార్గాన్ని ఖండించడమే కాకుండా ఇక్కడ స్థానిక ఎంపీని తప్పకుండా ఎలా అనుకుంటున్నారు, ఇలా అధికారం ఉందని పోలీసులు ఉందని చెప్పి నువ్వు తాత జాగిర్లాగా నువ్వు ఏది పని చేస్తున్నావు, కానీ ఇది చెల్లదు బిడ్డ, ఇది చెల్లదు. చరిత్రలో చాలా మంది ఇట్లాంటి పోయిండ్రు, కాలగర్భంలో కలిసిపోయిండ్రు. ప్రజలు తలుసుకుంటే ప్రజల కన్నీళ్ళల్లో కొట్టుకపోతావు బిడ్డ అని చెప్పి హెచ్చరిస్తూ వీళ్ళ ఈ ఈ నష్టపోయినటువంటి వాళ్ళందరూ కూడా అసెస్ చేసి మళ్ళీ వాళ్ళ బతుకులు నిలబెట్టే ప్రయత్నం చేయమని చెప్పి మీకు డిమాండ్ చేస్తూ ఇవాళ దీన్ని ఖండిస్తున్నా.
Thank you sir, thank you so.